మరి ప్రపంచ జానపద దినోత్సవ సందర్భంగా అమర గాయకులైన శంకర్ సారంగపాణి గార్ల యాదిలో తెలంగాణ జానపద కళల జాతర ఏర్పాటు చేశాడు మన జడల శివ గారు, జేబీ ఆర్ట్స్ కల్చరల్ సొసైటీ తరపున. మరి వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. వారి యాదిలో వారికి సమాంతరంగా సమకాలీకునైన నేను వాసుదేవుడిని. కొండకోన తిరిగేటి మామయో, కొండకోన తిరిగేటి మామయో, నీకు అండ నేను ఉన్నాను రావయో. లాయిరే లాయిరే లల్లాయిరే లాయిరే లాయిరే లల్లాయిరే లాయిరే లాయిరే లల్లాయిరే లాయిరే లాయిరే లల్లాయిరే. ఇలాంటి పాటలతో సారంగపాణి గారు చాలా ప్రఖ్యాతి పొందారు. ఎక్కువ డ్యాన్సులకే ఎక్కువ మొదలుపెట్టారు. మల్లెపూలు పెట్టుకొని మల్యాల పల్లెకెళ్తే నల్ల బిల్లి అడ్డమొచ్చి నడుము తిప్పెరో, ఓ మల్లూరి మంగయ్య సల్లగాలి సోకి నాకు మైకమొచ్చరో. తక తత్తై తత్తై తక తద్దిం తదిం తక తత్తై తత్తై తక తద్దిం తదిం తక తై తక తై తద్దిం తదిం తక తక తై తక తై తద్దిం తదిం. ఇలాంటి పాటలతో ఉర్రూ తొలగించారు జానపదాన్ని. మరి వారు ఆ అమరగాయకులు కొత్త చరిత్రను, కొత్త ఒరవడిని సృష్టించారు. మరి వాళ్ళ యాదిలో ఈనాడు ఏర్పాటు చేస్తున్నటువంటి జడల శివ నాయకత్వం చల్లగా వర్ధిల్లాలి. మరి అది విజయవంతంగా కొనసాగాలని మనవి చేస్తున్నాను. నా పేరు వాసుదేవరెడ్డి.
తెలంగాణ మాండలికంలో మరి గత 30 సంవత్సరాలుగా జానపదాన్ని మరి ఒక స్థాయిలో నిలబెట్టి జడల భద్రయ్య గారిచే వారి స్మారకార్థమై, అలాగే జడల శివ గారు గత 30 సంవత్సరాల నుండి కూడా మరి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టి మరి శంకర్ సారంగపాణి లాంటి శిష్యులను ఎంతోమందిని తయారు చేసి మరి తెలంగాణకు అందించాడు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు శంకరన్నకు నేను ప్రియమైన శిష్యునిగా మరి అన్నతోని నాకున్నటువంటి సంబంధాలు, మరి అతనితో నేను పాడినటువంటి పాటలు మరి ఒక్కసారి మనం మన్నన చేసుకుందాం. మరి వారు కీర్తిశేషులైనారు శంకర్ సారంగపాణి గారు. వారికి కూడా మరొకసారి మనస్ఫూర్తిగా మరి మా కళాభివందనాలు తెలియజేసుకుంటూ వారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాము.
ఓ ఆ మంత్రాల ముత్తిగాడు, తంత్రాల సత్తిగాడు, మల్లి నాగసూరుడు, బొంకుల బంగారిగాడు, వాళ్ళు మా తాతలే రాజులు మెచ్చీరి, వాళ్ళు మా తాతలే రాజులు మెచ్చీరి. నేను గొప్ప కాదా నా ఇద్దె గొప్ప కాదా, అరే నేను గొప్ప కాదా నా ఇద్దె గొప్ప కాదా. ఓ ఆ ఓ ఆ మూల పురుషులే మా తాతలు ముత్తాతలే, పాములొల్లమయ్య గొప్ప పాములొల్లమయ్య మేము. వవ్వ బల్లాసు వవ్వ బల్లాసు బిల్లేసు మారేసు కోటేసు మల్లేసు, వాళ్ళు మా తాతలే రాజులు మెచ్చీరి, వాళ్ళు మా తాతలే రాజులు మెచ్చీరి. నేను గొప్ప కాదా నా ఇద్దె గొప్ప కాదా, నేను గొప్ప కాదా నా ఇద్దె గొప్ప కాదా. మరి ఇలాంటి పాటలు శంకరన్న గారు ఇలాంటి పాటలన్నీ తన ఘంటంతో మారుమోగించి ఉర్రు తొలగించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. మరి అలాగే మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు, 12 గుర్రాల బగ్గిపోతుంది, 12 గుర్రాల బగ్గిపోతుంది, 12 గుర్రాల బగ్గిపోతుంది. మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు, ఏయ్ మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు, 12 గుర్రాల బగ్గిపోతుంది, 12 గుర్రాల బగ్గిపోతుంది, 12 గుర్రాల బగ్గిపోతుంది. బగ్గిలో మేనత్త బిడ్డ పోతుంది, బగ్గిలో మేనత్త బిడ్డ పోతుంది, బగ్గిలో మేనత్త బిడ్డ పోతుంది. హై హై. మరి ఇలాంటి పాటలు కూడా ఎన్నెన్నో మరి వినిపించారు. మా శంకరన్న గారంటే మా అందరికీ ఎంతో ప్రీతిపాత్రుడు. మరి అన్నగారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి జడల శివ గారికి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేయాలని మరి మీ అందరి ఆశీస్సులు కూడా మరి ఆ సంస్థకు జేబీ ఆర్ట్స్ కల్చరల్ వారికి ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాము.